Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో door mats washing మిషన్లో కాకుండా డైరెక్ట్గా హ్యాండ్ వాష్ ఈజీగా చాలా నీట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వాషింగ్ మిషన్లో వేస్తే ఏంటంటే వాటికి కుట్లు వేసి ఉంటాయి కదా, ఉతకంగా ఉతకంగా కుట్ల దగ్గర చినిగిపోయి తొందరగా పాడైపోతాయి. అలా కాకుండా ఈజీగా ఇలాగైతే వాష్ చేసుకోండి. నేనైతే ఇలానే చేస్తాను. ఫస్ట్ ఇలాగ ఒక టబ్లో వాటర్, నార్మల్ వాటర్ తీసుకొని ఈ మనం ఉతకాల్సిన మ్యాట్లన్నీ ఇలా రెండు మూడు సార్లు ముంచి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే వీటికి పై పైన ఉన్న మట్టి మొత్తం దుమ్ము కానీ ఇలా దారాలు ఏమన్నా ఉన్న డస్ట్ అంతా ఈ ఫస్ట్ వాష్లోనే ఇలా ముంచేసిన దాంట్లోనే పోతుందనమాట. నేనైతే టైలరింగ్ చేస్తాను కాబట్టి ఈ మ్యాట్లకి కొన్నిటికైతే దారాలు, అదిగో చిన్న చిన్న క్లాత్ పీసులు అవన్నీ ఉన్నాయి చూడండి, అవన్నీ వాటర్లో కలిసిపోయాయి. ఇంకా ఈ వాటర్ పారబోసేసి మళ్ళీ మంచినీళ్ళు మళ్ళీ పట్టుకుందాము. ఇలా మళ్ళీ నీళ్ళు పట్టుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను మీరు ఏ సర్ఫ్ వాడితే ఆ సర్ఫ్ వేసేసుకొని మనకి మ్యాట్లు మునిగేదానికి ఎంత వాటర్ అవసరమో అంత మాత్రమే నీళ్లు పట్టుకోండి. ఎక్కువ నీళ్లు పడితే ఈ సర్ఫ్ పవర్ అనేది ఎట్లయినా తగ్గుతుంది కదా, అందుకని మ్యాట్లు మునిగేదానికి ఎంత అవసరం అంతే నీళ్లు పట్టుకొని ఇలాగ బాగా అటు ఇటు తిప్పిచ్చేసేసి ఆ సర్ఫ్ వాటరు ఈ మ్యాట్లకి బాగా పట్టేలాగా ఇలా తిప్పేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసేయండి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నానబెట్టేసి వదిలేద్దాం వీటిని ఇంకా ఒక వన్ అవరు. ఇలా ఈ వన్ అవర్ తర్వాత నేను చూడండి వీటి కోసం వేడి నీళ్ళు కూడా పెట్టాను. ఈ వన్ అవర్లో చూడండి మురికంతా పక్కకి వెళ్ళిపోయింది, నురగపోయి. ఇప్పుడు ఇవి బాగా కాగున్నాయి కాబట్టి ఇవి అంత తొందరగా చల్లారవు. ఈ నీళ్ళు పక్కన పెట్టేసుకొని వీటిని ఇప్పుడు ఒకసారి అలా బ్రష్ తోటి రుద్దేస్తే సరిపోతుంది. పెద్ద ఎక్కువసేపు కూడా అవసరం లేదు. బ్రష్ పెట్టి అన్ని వైపులా అలా అలా రుద్దేస్తే వాటికున్న మురికి మొత్తం నీట్గా పోతుంది. బాగా నానబెట్టాం కాబట్టి. ఇలా ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు నీట్గా రుద్దేసి చేత్తో రెండు మూడు సార్లు అలా అనేస్తే పోతుంది అనమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా రుద్దేసేయండి. బాగా ఎక్కువ మురుకుంటే సరే, కానీ మనకి ఫస్ట్ నీళ్ళలో ముంచినప్పుడే సగం పోతుంది పై పైందంతా, ఇంకా తర్వాత నానబెట్టేసరికి ఇంకా మిగతాది పోతుంది. కాబట్టి అంత ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక నాలుగైదు సార్లు ఇలాగ అనేసి పక్కన పడేసి అలాగే మొత్తం మిగతావి కూడా ఇలాగే వాష్ చేసేసుకోవాలి. బాగా ఇలా రబ్ చేసుకొని ఇలా చేసిన తర్వాత అన్నీ టోటల్గా మిగతా మ్యాట్లు కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇలా చూడండి, ఇక్కడ దీన్ని పిండితే నల్లగా మురికి నీళ్ళు ఎలా వచ్చాయో బాగా నానబెట్టేసరికి మొత్తం మురికి మొత్తం ఆల్మోస్ట్ పోయింది. ఇప్పుడు ఇవన్నీ రుద్దేసేయడం అయిపోయింది కదా. ఈ టబ్బునైతే కడిగి మళ్ళీ నార్మల్ వాటర్ని పడుతున్నాను. కొన్ని నీళ్లు పట్టాక ఈ బాగా కాగిన వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అందులో పోసి పెట్టాను. ఇప్పుడు ఎక్కువగా వేడిగా ఉన్న నీళ్ళల్లో ఫస్ట్ ఇలాగ ముంచి పక్కన వేసుకోవాలి ఈ మ్యాట్లు అనేవి. అప్పుడు ఫుల్గా మురికి మొత్తం పోతుంది. అసలు చేయి మునగడానికి కూడా బాగా కాలుతున్నాయి అన్నమాట. అందుకని ఊరికే పై పైన అలా అంటున్నాను.
దాంట్లో నీళ్ళలో వేసి వదిలేసి ఒకసారి అలా తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ వేడి నీళ్ళ దెబ్బకి సర్ఫ్ మొత్తం పోయింది కదా. ఇప్పుడు సెకండ్ టైం ముంచే నీళ్ళల్లో కొంచెం చల్లటి నీళ్ళు, కొన్ని వేడి నీళ్ళు వేసాం కదా, వాటిల్లో మిగతా అది కూడా పోతుంది. చూడండి నీళ్ళు ముంచుతుంటే ఎలా నల్లగా వచ్చేస్తున్నాయో. చాలా నీట్గా ఈజీగా మనము ఈ మ్యాట్లు అనేవి ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. అన్నిటిని ఇలా ముంచేసి పిండి ఆరేసేస్తే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు ఒక పూట ఖాళీ చేసుకుని ఇలా కనుక వాష్ చేసుకున్నట్లయితే మనకి మిషన్లో కన్నా నీట్గా పోతాయి కాబట్టి, ఎందుకంటే వీటికి ఎక్కువ మురికి ఉంటుంది, మిషన్లో మనం చేత్తో ఉతికినట్టు పోవు. కాబట్టి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.